జై శ్రీమన్నారాయణ. Divyajyothi astrologers సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. శ్రీ వైష్ణవ దివ్య క్షేత్రాలు మొత్తం నూట ఎనిమిది. నూట ఎనిమిదిలో నూట ఆరు వరకు ఈ భూమి మీద ఉన్నాయి. నూట ఏడవది శ్రీ వైకుంఠము, అలాగే నూట ఎనిమిదవది పరమపదము. వైకుంఠం కన్నా పైన పరమపదం ఉంటుందండి. వైకుంఠంలో నారాయణుడు ఆదిశేషుడి మీద ఆయన చాలా భోగ్యంగా ఉంటారు భగవంతుడు లక్ష్మీదేవితో కూడి. కానీ పరమపదానికి మనం విరజా నది అనేటువంటిది ఒకటి ఉంటుంది. ఆ విరజా నదిలో స్నానం చేసి మనం పరమపదంలోకి ఎంటర్ అవుతాం. ఈ శరీరాన్ని వదిలిన తర్వాత మనకి మోక్షం వస్తే మనం వెళ్ళవలసింది పరమపదానికి. ఆ పరమపదం కన్నా ముందు మనం మనల్ని ఆ వైకుంఠ పార్షదలు విరజానదిలో స్నానం చేయిస్తారు. విరజానదిలో మనం ఇలా మునిగి మన జీవుడు పైకి లేచేసరికి మనకు కూడా శంఖచక్ర ఆయుధాలు సేమ్ యాజ్ it ఈజ్గా విష్ణుమూర్తిలాగా మనం తయారవుతాం. అయితే విష్ణుమూర్తి లాగా ఉంటాం. అందరూ పరమపదంలోకి వెళ్ళిన తర్వాత ఎవరిని చూసినా విష్ణుమూర్తిలాగే ఉంటారు. కానీ పవర్ మాత్రం ఆ శ్రీమన్నారాయణుడికి మాత్రమే ఉంటుంది. మిగతా జీవులందరికీ ఆయన స్వరూపం వస్తుంది. అలాంటి పరమపదంకి ముందు ఉండేటువంటి వైకుంఠంలో ఆ వైకుంఠ నారాయణుడు రంగనాథుడుగా రామచంద్రుడి చేత అర్చనలు అందుకున్నవాడై ఆయన సాక్షాత్తు వచ్చి అయోధ్య పట్టణం నుంచి ఇక్ష్వాకు కుల వంశం నుంచి మన ఉభయ కావేరీ నది మధ్యలో స్వామి అక్కడ స్థిరపడ్డారు. వెలిసారు అనకూడదు, ఎందుకంటే సాక్షాత్తు అక్కడి నుంచి తీసుకొచ్చి మనకి విభీషణుల వారు అక్కడ పెట్టారు కాబట్టి అక్కడ స్థిరపడ్డారు. అయితే రంగనాథుడికి అప్పట్లో ఆయన చాలా పెద్ద స్వామి. మీరు అందరూ చూసారా శ్రీరంగం చూసారా? ఎందుకంటే శ్రీరంగంలో రంగనాథుడి విగ్రహం అంత పొడుగునుంటుంది. ఆయన హాయిగా శేషుడి మీద పడుకొని ఉంటాడు. చాలా విశేషమైన స్వామి ఆయన. క్షేత్రంలో మనం రంగనాథుడిని చూడడానికి వెళ్ళినప్పుడు ఓన్లీ శ్రీరంగనాథుడిని మాత్రమే కాదు, అక్కడ ఉండేటువంటి ఆళ్వాచార్యులని, అమ్మవారిని, రామానుజుల వారిని, సుదర్శన ఆళ్వారిని అందరినీ సేవించుకొని రంగనాథుడిని సేవించుకోవాలి. సరే, మన ఆలయంలోకి వెళ్ళిన తర్వాత ఎలా సేవించుకోవాలో చూద్దాం. కానీ రంగనాథుడు ఉభయ కావేరీ నదిలో ఓ పక్కన కొల్లడం, ఓ పక్కన మరొక పాయ, ఈ రెండు రకాల పాయతోటి నది అమ్మా మండపం వైపు మనకి ఉంటుంది ఒకటి.
ఉత్తర కావేరి, దక్షిణ కావేరి అంటారు. దక్షిణ కావేరి అమ్మా మండపం, అలాగే ఉత్తర కావేరి స్వామికి వెనక వైపు ఉంటుంది. ఆ ఉత్తర కావేరి నుంచి రోజు ఉదయం పూట రెండు ఏనుగుల మీద కరెక్ట్గా ఉదయం సూర్యోదయానికి ముందు ఐదు ఐదున్నర ప్రాంతంలో ఏనుగుల మీద ఆ అర్చక స్వాములు వెండి బిందెలతో తీర్థాన్ని తీసుకొని వస్తారు. చాలా అద్భుతంగా ఉంటుంది. మనం కావేరి ఆ శ్రీరంగంలో అడుగుపెట్టిన దగ్గర నుంచి రంగనాథుడిని సేవించుకొని మళ్ళీ తిరిగి వచ్చి రైలు ఎక్కే వరకు కూడా అసలు ఆ గోపురాలు చూడండి. శ్రీరంగనాథుడి యొక్క రాజగోపురం ఉంటుంది, ఎంత అద్భుతంగా ఉంటుందో. అలాగే మిగిలినటువంటి సప్త ప్రాకారాలు, స్వామి అక్కడ ఒక ప్రాకారంలో ఉన్నాడు. పూర్వము మొత్తం సప్త ప్రాకారాల లోపలే ఆ శ్రీరంగం క్షేత్రం, ఆ ఊరు మొత్తం అంతా ఉండేది. ఆ సప్త ప్రాకారాల లోపలే మొత్తం అంతా కూడా జీవన విధానం అంతా ఉండేవారు అందరూను. అయితే రాను రాను జనాభా పెరిగారు, సప్త ప్రాకారాలకి బయట కూడా రంగం బాగా పెరిగింది ఊరు. అయితే ఆ రంగనాథుడిని ఎక్కడెక్కడి నుంచో ఎక్కడెక్కడి నుంచో వచ్చి సేవించుకుంటూ ఉంటారు. ఆ రంగనాథుడు ఆ విధంగా అయోధ్య నగరం శ్రీరామచంద్రుడి చేతుల మీదుగా విభీషణుడి యొక్క విభీషణుడికి ఇచ్చినటువంటి అనుగ్రహంతో ఆయన వచ్చి అక్కడ స్థిరపడ్డారు. చూసారా అండి, భారతదేశం యొక్క విశేషమైనటువంటి సంపదలన్నీ కూడా ఇలాంటివే. ఆధ్యాత్మిక సంపద, సనాతన ధర్మ సంపద అంతా కూడా మన భారతదేశానికి ఉండడం, అందులో మనం పుట్టడం మన పూర్వజన్మ సుకృతంగా భావించాలి. ఎందుకంటే స్వామికి కావేరీ నదీ తీరానికి వచ్చినప్పుడు, అంటే కావేరీ నదిలో ఉండేటువంటి తీర్థం ఎంత గొప్పదో లెక్కేసుకోండి, అది ఎంత అదృష్టవంతురాలో కావేరీ నది. స్వామికి ఒక వడ్డాణంలాగా ఉంటుంది ఆలయానికి. చాలా విశేషమైనటువంటి ఆ క్షేత్రంలో ఆళ్వాచార్యులు, రామానుజుల వారు. రామానుజుల వారంటే శ్రీ వైష్ణవ సంప్రదాయానికి ఆయన కులపతి, ప్రధానమైనటువంటి స్వామి. ఆయన వచ్చిన తర్వాతే వైష్ణవ సాంప్రదాయం పన్నెండవ శతాబ్దం తర్వాత రామానుజుల వారు వచ్చిన తర్వాతే ఈ యొక్క వైష్ణవ సాంప్రదాయం వెల్లివిరిసింది. అప్పటి వరకు కూడా ఎవరిని ఆలయాల్లోకి రానిచ్చేవారు కాదు, అందరినీ కూడాను ఆలయాల్లోనికి రానివ్వకుండా అందరికీ కూడా రిస్ట్రిక్షన్ ఉండేది. ఆ అంటరానితనం అనేటువంటిది ఒకటి చాలా విపరీతంగా ఉండేది. అయితే భగవద్ రామానుజుల వారు మాత్రమే ఆయనకి, అందుకే దళిత ధనుజాయ నమః అని ఒక పేరుంది రామానుజుల వారికి. ఎందుకంటే ఆయన భక్తి ఆర్తి, భగవంతుని మీద భక్తి, ఆర్తి, శరణాగతి తత్వము, ఈ మూడు ఎవరికుంటాయో వాడు ఎంత కింద కులం వాడైనా పై కులం వాడైనా కులంతో సంబంధం లేకుండా భగవంతుని కులంలో కలవవచ్చు అని ప్రత్యేకంగా చెప్పి వారందరికీ కూడా ఆయన వైష్ణవత్వాన్ని, వైష్ణవ తత్వాన్ని బోధించి సమాశ్రయణాలు చేసి వారికి ఆ వారి గురువులు ఈ మంత్రాన్ని నువ్వు తప్ప ఎవరు జపించద్దు, ఎవరికి చెప్పకూడదు అన్నప్పటికీ అలా చెప్తే నువ్వు నరకానికి పోతావు అంటే రామానుజుల వారు అవునా, అయితే నేను అందరికీ మంత్రం చెప్తే వాళ్ళందరూ స్వర్గానికి వెళ్తారు, నేను ఒక్కడిని నరకానికి వెళ్తే నష్టం ఏంటని చెప్పి ఆ మంత్రాన్ని తిరుక్కోష్ట్యూర్ అనేటువంటి ఒక ఊర్లో సౌమ్యనారాయణ పెరుమాళని చాలా విశేషంగా ఉంటారు. ఆయన గురించి మరోసారి చెప్పుకుందాం, శ్రీ వైష్ణవ దివ్యక్షేత్రాల టూర్లో మనం ఒకసారి చెప్పుకుందాం. ఆయన ఆ గోపురం ఎక్కి అందరినీ పిలిచి రండి రండి భగవంతుని యొక్క అనుగ్రహాన్ని మీ అందరికీ ఇస్తానని చెప్పి అందరినీ పిలిచి కుల మత భేదం లేకుండా అష్టాక్షరి మంత్రాన్ని వెదజల్లారు. ఆయన అందరికీ మంత్రోపదేశం చేసి సమాశ్రయణాలు చేసి ఆయన భగవంతుని యొక్క భగవంతుని మీద ప్రేమ, భక్తి, శరణాగతత్వం ఉన్న వాళ్ళందరూ కూడా భగవంతుడిని దగ్గరగా సేవించుకోవచ్చని ఆయన అందరినీ కూడా ఆలయ ప్రవేశం చేయించి దర్శనం, భగవంతుని దర్శనం చేసుకొని తరించేటువంటి భాగ్యాన్ని కలగజేసిన మహనీయులు భగవత్ రామానుజులు వారు. ఇప్పటికీ కూడా శ్రీరంగ క్షేత్రాన్ని ఆయన అప్పట్లో శ్రీరంగ క్షేత్రం మొత్తం పరిపాలన ఆయన చేతుల్లోనే ఉండేది. రంగనాథుడు కూడా అంటే కొన్ని కొన్ని సందర్భాలలో ఉన్నటువంటి చరిత్రలలో ఆయన మిగిలిన వాళ్ళకి ఆయన భగవంతుణ్ణి వీళ్ళు స్వామి మాకు మోక్షాన్ని ఇయ్యి అంటే రామానుజుల వారి యొక్క ఆజ్ఞ ఆయన తీసుకున్నట్టుగా మనకి చరిత్రలు చెప్తాయి. రామానుజుల వారు చీటీ మీద ఇతనికి మోక్షం ఇవ్వయ్యా అని చెప్పి చీటీ మీద రాసిస్తే వాళ్ళకి ఆయన మోక్షం ఇచ్చినట్టుగా మనకి ఆళ్వాచార్యుల కథలలో తెలుస్తాయి మనకి అవన్నీ తెలుసుకుంటే. అలాగే రామానుజుల వారు అక్కడే ఉండేవారు. అయితే రామానుజుల వారు పరమపదించిన తర్వాత ఈ సన్యాసుల్ని, యతులని పర వాళ్ళు శరీరాన్ని వదిలేసిన తర్వాత వాళ్ళని కూర్చోపెట్టి సమాధి స్థితిలో వారిని సమాధి చేస్తారు. అలా చేసినప్పుడు మరుసటి రోజు ఉదయం దాన్ని తిరుప్పళ్ళిచ్చి అంటారు. మరుసటి రోజు ఉదయం ఆ తిరుప్పళ్ళిచ్చికి క్షీరాభిషేకం చేయడానికి వెళ్ళినప్పుడు రామానుజుల వారి యొక్క శరీరం ఆ యొక్క తిరుప్పళ్ళచ్చి పైకి వచ్చి కూర్చొని అలాగే ఉంది. దానికి అలాగే ఆలయం కట్టారు. ఇప్పటికీ కూడా రామానుజుల వారి స్వశరీరమే అక్కడ ఆరాధింపబడుతోంది. ఇప్పటికీ దానికి పాడైపోవడం అనేటువంటిది లేదు. ఇప్పటికీ ఆ స్వామికి ప్రతి సంవత్సరం మూడు సార్లు ఈ లేపనాలన్నీ పూత చేస్తారు.
చేసి రామానుజుల వారికి గోర్లు పెరుగుతాయి. అలాగే స్వామి శరీరం మన శరీరంలాగే ఉంటుంది అర్చకులు ఆ శరీరాన్ని తాకినప్పుడు. అంత విశేషమైనటువంటి రామానుజుల వారు ఇప్పటికీ కూడా అక్కడ వేయించేసి ఉన్నారు. అంత అద్భుతమైనటువంటి క్షేత్రం శ్రీరంగ క్షేత్రం. అలాగే ఆళ్వాచార్యులు అందరూ ఉంటారు. పరమ శ్రీ వైష్ణవ క్షేత్రము అని ఆ యొక్క క్షేత్రానికి పేరు, రంగనాథుడి ఆలయానికి.